మూడుముళ్ల బంధం Part-103. Hi friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాధాగారు సూర్యగారితో, పాపం ఆ అబ్బాయికి ఎవరూ లేరని చెబుతున్నారు కదండి, నిజంగానే ఆ అబ్బాయి చెప్పినట్టు కొన్ని వేల మంది ఎంప్లాయీస్కి అతను నిజంగానే ఆసరాగా నిలిచాడు. ఆ అబ్బాయిని మన వైష్ణవికి ఇచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అని అంటుంది రాధాగారు. పాపం రాధాగారికి తెలియదు కదా విరాజ్ ఒక మాఫియా డాన్ అని. అలా అనగానే సూర్య కూడా ఆలోచనలో పడతాడు. ఎందుకంటే సూర్య గారు విరాజ్ ఆఫీస్లో అతని బిహేవియర్ నచ్చడం వలన దీని గురించి ఆలోచించాలి అని అనుకుంటారు సూర్య గారు. వైష్ణవి మాత్రం రూమ్లోకి వెళ్ళి వాళ్ళ డాడీ చెప్పింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాల్లో వాళ్ళ డాడీ దగ్గరికి ఒక్కసారి కూడా రాని వ్యక్తి ఇప్పుడు వచ్చి ఎందుకంత ప్రేమగా మాట్లాడుతున్నాడు? అలాగే అంత పెద్ద కంపెనీ చైర్మన్ డాడీని మావయ్య అని పిలవడం వెనుక ఏమన్నా దురాలోచన ఉందా? కానీ నేను కూడా అతని గురించి విన్నాను. ఇలా వైష్ణవి ఆలోచనలో వైష్ణవి ఉంది. వంశీ అయితే వాళ్ళ డాడీ చెప్పిన విషయం గురించి అస్సలు ఆలోచించడం లేదు. అది ఎంత పెద్ద తప్పో ముందు ముందు వంశీకి తెలుస్తుంది. ఇక రాధాగారు సూర్యగారు కూడా ఏమీ మాట్లాడకపోవడం వలన ఎలాగైనా తమ కూతురికి విరాజ్నిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటారు. డిన్నర్కి వచ్చిన తర్వాత ఒకసారి అబ్బాయిని చూసి అప్పుడు ఆలోచించుకోవాలని అనుకుంటూ విరాజ్ గురించి ఏమేమి ప్రిపేర్ చేయాలో ఆలోచించుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతారు. విరాజ్ సూర్యగారు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ, తొందరలోనే మీరు నన్ను అల్లుడిగా యాక్సెప్ట్ చేయాలి. ఒకవేళ అలా కాకపోతే నాలోని రాక్షసుడు బయటికి వస్తాడు. నాకు ఎవరి మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు, ఒక్క వైష్ణవి మీద తప్ప. మీరు సంతోషంతో మా ఇద్దరికి పెళ్లి చేస్తే మీ జోలికి ఎవరూ రాకుండా చూసుకుంటాను. లేకపోతే మిమ్మల్ని చంపైనా వైష్ణవిని పెళ్లి చేసుకుంటాను అని విరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఎలాగైతే ఈరోజు వైష్ణవిని కలవబోతున్నాడని వైష్ణవితో ఎలా మాట్లాడాలో విరాజ్కి అర్థం కాక రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఏ అమ్మాయితో మాట్లాడని విరాజ్ ఒక అమ్మాయిని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావడం లేదు. నిజమే కదా, ప్రపంచాన్ని ఏలే మహారాజు అయినా ఆడవారి దగ్గరికి వచ్చేసరికి తప్పకుండా ఆలోచనలో పడతారు. ఇప్పుడు విరాజ్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎంతోమంది విఐపీలతో, రాజకీయ నాయకులతో, బిజినెస్ పరంగా ఎంతోమంది బిజినెస్ పర్సన్స్తో స్ట్రైట్గా మాట్లాడే విరాజ్ ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో అర్థం కాక అసహనంగా రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ మళ్ళీ వెంటనే ఏదో గుర్తుకు వచ్చిన వాడల్లా రిషికి ఫోన్ చేసి రూంలోకి రమ్మంటాడు. అసలే రిషి చూసిన సీన్ వలన అతనికి టెన్షన్ తగ్గకుండా రూంలో నుండి అస్సలు బయటికి రావడం లేదు. ఇప్పుడు విరాజ్ కాల్ చేసి డైరెక్ట్గా తన రూమ్కి రమ్మనేసరికి రిషి గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంటుంది. విరాజ్కి తన మీద అనుమానం వచ్చిందా? విలియమ్స్ వెనకాల వెళ్లడం విరాజ్ చూశాడా అని ఎన్నో ఆలోచనలతో భయపడుతూ తన భయాన్ని మాత్రం పైకి కనిపించకుండా ఎప్పటిలాగే మామూలుగా ఉన్నట్టు నటిస్తూ రూమ్ దగ్గరికి వెళతాడు. కానీ లోపలికి వెళ్ళాలంటే రిషికి చెమటలు పడుతున్నాయి. నెమ్మదిగా డోర్ నాక్ చేస్తాడు. విరాజ్ వచ్చి డోర్ ఓపెన్ చేయగానే రాని నవ్వును ముఖంపై తెచ్చుకుని హాయ్ సార్, రమ్మన్నారు అని నవ్వుతాడు. విరాజ్ రిషి ముఖం వైపు సూటిగా చూసేసరికి రిషి మొహంలో ఏదో తడబాటు కనిపిస్తుంది విరాజ్కి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అతను దానిని పట్టించుకోకుండా నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని లోపలికి రమ్మంటాడు. విరాజ్ అంతా కూల్గా నార్మల్గా మాట్లాడేసరికి తనని చూడలేదని రిషి గుండెలపై చెయ్యి వేసుకుని విరాజ్ వెనకాలే వెళతాడు. విరాజ్ రిషితో, నేను ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఏ అమ్మాయితోటి మాట్లాడలేదు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడుగుతాడు. ఆ మాట వినగానే రిషి ఉలిక్కిపడి ఒక క్షణం తనకి వైష్ణవి గుర్తుకు వచ్చి మళ్ళీ వెంటనే లేదు అని విరాజ్కి చెబుతాడు. సరే కానీ నువ్వు లేడీస్తో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతావు? I mean నేనెప్పుడూ కూడా లేడీస్తో మాట్లాడింది లేదు, ఆఫీస్లో కూడా మ్యాక్సిమం జెంట్స్ తోటే మాట్లాడతాను. సో ఒకసారి నీకు ఏమన్నా తెలిస్తే నాకు చెప్పు అని అడుగుతాడు విరాజ్. ఒక క్షణం విరాజ్ ఏమడుగుతున్నాడో రిషికి అర్థం కాదు. విరాజ్ వైపు అలాగే అమాయకంగా చూస్తూ ఉంటాడు. విరాజ్ రిషి వైపు చూసి తనకేమీ అర్థం కాలేదని అర్థమయ్యి, నీ దగ్గర దాచాల్సిన అవసరం లేదు, కానీ నేను వైష్ణవి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ వాళ్ళ ఇంటికి డిన్నర్కి వెళ్తున్నాను. ఫస్ట్ టైం ఆ అమ్మాయిని డైరెక్ట్గా కలవడం, తన దృష్టిలో పడాలంటే నేను ఎలా ఉండాలి అని ఎలా మాట్లాడాలి, తనతో ఎలా మాట్లాడితే అమ్మాయిలు ఇంప్రెస్ అవుతారు, నీకేమన్నా తెలుసా అని అడుగుతాడు విరాజ్. రిషికి విరాజ్ అలా మాట్లాడుతుంటే ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా లోపల మాత్రం ఛీ నా జీవితం, వచ్చి వచ్చి ఈ పులిబోన్లో చిక్కుకున్నాను, దానికి తగ్గట్టు అన్నట్టు ఈయన ఆ వైష్ణవిని ఇష్టపడడం ఏంటో, దానికి నేను సలహాలు ఇవ్వడం ఏంటో, నా పిచ్చి కాకపోతే ఇతనికి ప్రేమ అవసరమా, అసలే ఇందాక జరిగిన దాన్ని నేను మర్చిపోలేకపోతున్నాను అని మనసులో అనుకుంటాడు. రిషి మాట్లాడకపోయేసరికి విరాస్కి బీపీ పెరిగిపోయి గట్టిగా రిషి అని గర్జిస్తాడు. దెబ్బకు రిషి ఉలిక్కిపడి, హా సార్, నాకు కూడా అమ్మాయిలతో మాట్లాడడం సరిగ్గా తెలియదు, కానీ మన గురించి మనం ఎక్కువ చెప్పుకోకపోవడం అమ్మాయిలకి నచ్చకపోవచ్చు. ఈ విషయం రిషి ఎందుకన్నాడంటే సూర్యగారి దగ్గర కొంచెం తన గురించి తనే పొగుడుకున్నట్టు అనిపించింది రిషికి. అందుకే విరాస్తో అలా అంటాడు. అలా కాకుండా మీరేదన్నా ఆర్ఫనైజ్ రన్ చేస్తున్నట్లు దాని గురించి మేడంకి చెప్పండి. ఎక్కువ కోపంగా ఉండకూడదు, అలా అని ప్రతి చిన్నదానికి నవ్వుతూ కూడా ఉండకూడదు, అలా అని మొత్తం సైలెంట్గా ఉండకూడదు అని ఏవేవో చెబుతూ ఉంటాడు రిషి. విరాస్కి రిషి చెప్పేది ఒక్క ముక్క కూడా అర్థం కాదు. విరాస్ మనసులో నిన్ను అనవసరంగా పిలిచాను, నాకున్న కొద్దిపాటి జ్ఞానం కూడా నువ్వు చెప్పే మాటలకి మొత్తం ఎగిరిపోయింది అని అనుకుంటూ ఇంక చాలు నువ్వు వెళ్ళు అని అంటాడు. రిషి ఊపిరి పీల్చుకుని హమ్మయ్య అని అనుకుంటూ విరాజ్ రూమ్ నుండి తన రూమ్కి వెళ్ళబోతుండగా అక్కడున్న సెక్యూరిటీ ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు సార్ కోపానికి ఆ చక్రధర్ బలైపోయాడు అని ఒక వ్యక్తి అంటుంటే, ఇదేమీ మనకు కొత్త కాదు కదా, ప్రతిరోజు ఎవరో ఒకరలా బలైపోతూనే ఉంటారు. అందులోనూ ఒక పెద్ద మాఫియా డాన్ అయిన మన సార్ ఇప్పటికే ఎంతోమందిని బలి తీసుకున్నారు. మనిద్దరం ఈ విషయం గురించి మాట్లాడితే వాళ్ళ లిస్టులో మనం కూడా చేరిపోతాము, ఎందుకొచ్చింది గొడవ పద అని చెప్పి అక్కడ నుండి వాటర్ తాగి బయటికి వెళ్ళిపోతారు. రిషి మైండ్ అంతా మాఫియా డాన్ దగ్గరే ఆగిపోయింది. మరి రిషి ఎలా రియాక్ట్ అవుతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.